గంట ముందు బయటకు వచ్చేస్తే ఉద్యోగం
లేబర్ కోడ్లపై పోరాటం రాష్ట్రం నుంచే మొదలు పెడదాం. కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో కేటీఆర్ కీలక ప్రకటన.
నీకు దండం పెడతాను, చుట్టాల ముందు పంపి చేయకురా.
కొత్త లేబర్ కోడ్లపై రాష్ట్రం నుంచే పోరాటాన్ని మొదలు పెడదామని భారాస రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR పేర్కొన్నారు.
All the best. బాగా రాయి.
వీటి అమలును ఆపేదాకా అసెంబ్లీ, మండలి సమావేశాలను స్తంభింపజేస్తామని చెప్పారు.
క్లీన్ చేసేటప్పుడు జాగ్రత్తగా.
సోనియా గాంధీ ఢిల్లీలో వ్యతిరేకించిన ఈ బిల్లును రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని ప్రశ్నించారు. హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దీనికి కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొత్త లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే ఇండిగో విమానయాన సంస్థ విషయంలో జరిగిన అసౌకర్యాన్ని మిగతా రంగాలకు కూడా విస్తరిస్తుంది. ప్రభుత్వ సంస్థలను కొంతమంది చేతిలో పెట్టడం వల్లే ఇలాంటి ఉపద్రవాలు వస్తాయి. వరంగల్లో తదుపరి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. సో మొత్తంగా చూసుకుంటే భారాస విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి శ్రీను నాయక్ రచించిన గిరిజనుల ఆత్మబంధువు పుస్తకాన్ని కేటీఆర్ అయితే ఇక్కడ ఆవిష్కరించారు.
బబ్లీ.
సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే కరెక్ట్గా లేబర్ కోడ్లకు సంబంధించి పోరాటం అయితే రాష్ట్రం నుంచి మొదలుపెట్టి రాష్ట్రం నుంచి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడతాం.
అది తప్పు చేశాను అప్పుడు.
సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే పోరాటం అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.